ఇంటినే కానీ ప్లాట్నే కానీ కొనేటప్పుడు ఈజీగానే ఉంటుంది. కానీ ప్లాట్ కొన్నాక దాన్ని రీసేల్ చేయాలంటే మాత్రం అంత ఈజీ ఉండదు. రోడ్డు పక్కకున్నాయి, మెయిన్ రోడ్డుకున్నాయి అయితే జర జల్దీగానే అమ్ముడైతే కానీ లోపటుకుంటే జరంతా ఇబ్బందే. అమ్మేటప్పుడేమో బంగారం రేటు చెప్తారు, కొనేటప్పుడు పిప్పర్మెంట్ రేటుకు అడుగుతారు. ఈడంత ధర లేదు, ఇప్పుడు ధరలు పడిపోయినాయి అని మత్పరిస్తారు. అర్జెంటుగా అవసరం ఉంటే దానికి తగ్గట్టు జల్దీగా అమ్ముడు పోకుంటే ఎవరికైనా తక్లీవే ఉంటుంది. అందుకే తెలివిగా కొంతమంది ఇసోంటి ఉపాయాలు చేసి ప్లాట్లను అమ్ముకుంటుర్రు. చూడుర్రు ఎట్లనా.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటే ఇదే. అప్పట్లో చౌటుప్పల్ కాడుండే ఒక ఆయన ఇంటిని అమ్ముకునేటందుకు లక్కీ డ్రా పెట్టినట్టే నిజామాబాద్ జిల్లా కేశాపూర్ కాడుండే సర్కారు టీచర్ కృష్ణమూర్తి సారు గదే ఫాలో అయింది. ఇప్పుడు 35 లక్షలు విలువ చేసే 300 గజాల జాగాలున్న ఇంటిని అమ్మేటందుకు ఇట్లా లక్కీ డ్రా పెట్టిండు. బ్యానర్ల చూసిరా, 2000కే 35 లక్షల ఇల్లు, లేదంటే ఇంకా చాలా గిఫ్టులు గెలుచుకోవచ్చు అని బ్యానర్లా కొట్టించిండు. పాంప్లెంట్స్ పంచుతున్నాడు. 2000 కట్టిన వాళ్ళకు లక్కీ డ్రా కూపన్ రాసిస్తున్నాడు. అట్లా 3500 మందికి లక్కీ డ్రాల కూపన్లు అమ్మాలని నిర్ణయించుకున్నాడు. ఇక వచ్చే సంవత్సరం జనవరి 2 తారీఖు నాడు అందరి సమక్షంలో డ్రా తీస్తారట. ఫస్ట్ ప్రైజ్ వెళ్ళిన వాళ్ళకి ఇల్లు, రెండో ప్రైజు తులం బంగారం, మూడో ప్రైజు పల్సర్ బండి, నాలుగో ప్రైజు ఐఫోను, ఐదో ప్రైజు ఛార్జింగ్ స్కూటీ, ఆరో ప్రైజు 62 ఇంచుల స్మార్ట్ టీవీ, ఏడో ప్రైజు ల్యాప్టాప్, ఎనిమిదో ప్రైజు ఏసీ, తొమ్మిదో ప్రైజు డైనింగ్ టేబుల్, 10వ ప్రైజు సోఫా సెట్ ఇస్తామని చెప్తున్నారు. వీళ్ళకే కాదు, ఫస్ట్ 100 మందికి 2000 రూపాయలు విలువ కల్లా గిఫ్టులు కూడా ఇస్తారట. ఏహే 2000 కదా, తలిగితే ఇల్లు వస్తుంది, లేదంటే ఏదైనా గిఫ్ట్ వస్తుంది. ఏది రాకుండా 2000 పోతాయి. 2 పోగుల మటన్ కొన్న పైసలు కావని 2000 కట్టి చాలా మంది లక్కీ డ్రా కూపన్లు కొంటున్నారట.
దయచేసి అందరూ కూడా తల ఒక్క చేసి వేసి నన్ను, నా కుటుంబాన్ని ఈ యొక్క లక్కీ ద్వారా మీ యొక్క పరీక్షించుకోవాలని, అట్లాగే నాకు ఆర్థికంగా సాయం చేసిన వాళ్ళు అవుతారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి ఈ ఉపాయం ఎందుకు చేసిరంటే తెలిసినోళ్ళే కదా అని బాగా మందికి అప్పులు ఇచ్చిరట. ఇక వాళ్ళు ఎగనామం పెట్టిర్రు. మీదికెళ్ళి దోస్తులే కదా అని కొందరు షూరిటీలు పెట్టిరట. ఇక వాళ్ళు ఈఎంఐలు ఎగ్గొట్టిరట. వాళ్ళు ఎగ్గొట్టిన పైసలకు ఈయనను కట్టమని బ్యాంకు వాళ్ళు కాల్చుక తింటున్నారట. మరి ఇక అప్పులు తీసుకున్న వాళ్ళను పైసలు ఇయ్యమంటే ఎవరు నువ్వు అన్నట్టు చూస్తున్నారట. ఇక మెడకు పడ్డ పాము కరవకుండా పోదు కదా, ఏం చేతురా భగవంతా అనుకున్న టైంలో కొన్ని రోజుల కింద మన వార్తలనే వేసిన ఈ లక్కీ డ్రా వార్తోటి చూసిరట. అగో ఆ తీరులో మనం కూడా చేద్దామని ఈ ఐడియా చేసిరట. 3500 కూపన్లు ఇంటూ 2000 అంటే 70 లక్షల రూపాయలు అవుతున్నాయి. మరి ఇక పబ్లిసిటీకి పబ్లిసిటీ, పైసకు పైసా వస్తున్నది. వారేవా ఏమన్నా ఇగురమా ఇది అని ఊరోళ్ళు కూడా ఇక వీళ్ళు చేసిన ఉపాయాన్ని చూసి మెచ్చుకుంటున్నారు.